Pulse polio కార్యక్రమం ద్వారా పోలియో వ్యాధిని పూర్తిగా నిర్మూలించడమే ప్రభుత్వ లక్ష్యమని District Immunization Officer తెలిపారు. ఐదేళ్లలోపు పిల్లలందరికీ తప్పనిసరిగా పోలియో చుక్కలు వేయాలని సూచించారు. పోలియో చుక్కలు పూర్తిగా సురక్షితమైనవి, ఎలాంటి దుష్ప్రభావాలు లేవని స్పష్టం చేశారు. పోలియో నిర్మూలనలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం పల్స్ పోలియో కార్యక్రమాన్ని అత్యంత ప్రాధాన్యతతో అమలు చేస్తుందని State Nodal Officer పేర్కొన్నారు. తల్లిదండ్రుల సహకారంతోనే పోలియో రహిత సమాజాన్ని సాధించగలమని పిలుపునిస్తున్న అధికారులతో మా correspondent Harika face to face.
State నుంచి నోడల్ ఆఫీసర్ అనేది పల్స్ పోలియోకి సంబంధించి అయితే వచ్చారు. ఎట్లాగా పిల్లలకి ఎలాగా వ్యాక్సినేషన్ చేస్తారు, దానికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారని అడిగి తెలుసుకుందాం. మేడం నమస్తే మేడం, హై రిస్క్ ఏరియాస్లో వాళ్ళకి ఎట్లా పోలియో డ్రాప్స్ అనేవి వేస్తారు?
హై రిస్క్ అనేది ఫస్ట్ మనము లిస్ట్ అవుట్ చేస్తున్నారండి. ప్రతి ఏఎన్ఎం కూడా వాళ్ళ దగ్గర ఎక్కడైతే ఇటుక బట్టీలు కానీ, లేకపోతే బయట నుంచి వచ్చి ఇక్కడ వలస వచ్చి ఉంటున్న వాళ్ళు కానీ, అలాంటి వాళ్ళందరినీ కూడా ఒక లిస్ట్ అనేది ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకుంటారు. ఆ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఆశా వర్కర్స్ రేపు పల్స్ పోలియో ఉందనంగా ముందు రోజు ఎన్ని గంటలకి రావాలి, ఎక్కడికి రావాలి, బూత్ వివరాలన్నీ కూడా వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళ పిల్లలకి దానివల్ల ఏం ఉపయోగం ఉందో కూడా చెప్పేసి తర్వాత ఈ పోలియో చుక్కలు అనేది వేయడం జరుగుతుంది. ఇందాక మేడం గారు చెప్పినట్టు మన దగ్గర రెండు వేల పదకొండు తర్వాత ఒక కేసు కూడా ఇప్పటి వరకు నమోదు కాలేదు. కానీ మన పక్కనున్న దేశాలు పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్లో ఇంకా ఉన్నాయి కాబట్టి ఆ ట్రాన్స్మిషన్ మన దాకా వస్తే మళ్ళీ మనకి పోలియో అనేది వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి పిల్లకి పిల్లలకి కూడా అంగవైకల్యం అనేది రాకుండా వాళ్ళు జీవితాంతం చాలా సంతోషంగా ఉండాలి అంటే ప్రతి ఒక్కళ్ళు కూడా బాధ్యత తీసుకొని పోలియో చుక్కలు వేయించాలి.
మేడం, పోలియో వస్తే ఒకవేళ వాటి సిమ్టమ్స్ ఎలా ఉంటాయి మేడం?
ఒకవేళ పోలియో కనుక సోకింది అనిపిస్తే వాళ్ళకి నడవడం కష్టంగా ఉంటుంది, అంటే వీక్నెస్ వస్తుందన్నమాట. కాలు చెయ్యి సరిగ్గా అంటే పని చేయకపోవటం, లేకపోతే వాళ్ళు సరిగ్గా నడవలేకపోవటం ఇలాంటివి వస్తాయన్నమాట. ఒక్కొక్కసారి ఇంజెక్షన్ చేసినప్పుడు కూడా అలాంటిది రావచ్చు. ఏదైనప్పటికీ కూడా అలాంటి చిన్న సిమ్టమ్ ఏది కనిపించినా కూడా వెంటనే మనకి స్టేట్ ఆఫీసర్స్కి కానీ, డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్కి, లేకపోతే దగ్గరలో ఉన్న ఏఎన్ఎంకి కానీ, ఆ తర్వాత మెడికల్ ఆఫీసర్స్కి కానీ వెంటనే చెప్తే దానికి ఈ స్టూల్ ఎగ్జామినేషన్ అనేది చేస్తారనమాట. చేసిన తర్వాత దాన్ని అది పోలియోనా కాదా అనేది నిర్ధారించడం జరుగుతుంది. తొందరలోనే ముందుగానే నిర్ధారించుకోవటం అవసరం. వాళ్ళందరికీ కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఇందాక మేడం గారు చెప్పినట్టు యాప్ కూడా ఇప్పుడు డెవలప్ చేశారు కాబట్టి ఇప్పుడు మనకి లైన్ లిస్ట్ కూడా ప్రతి ఒక్కళ్ళ పేరుతో సహా మనకి ఇన్ఫర్మేషన్ అంతా వస్తుంది వాళ్ళందరినీ. తర్వాత వ్యాక్సిన్ కూడా సప్లై చేయడం జరిగింది స్టేట్ నుంచి. తర్వాత వ్యాక్సిన్ని ఎలా స్టోర్ చేయాలి, ఎందుకంటే ఎండకి తగిలితే కనుక వ్యాక్సిన్ పాడైపోతుంది కాబట్టి వ్యాక్సిన్ని కూడా కోల్డ్ చైన్లో ఎలాగ భద్రపరచాలి, తర్వాత ఐస్ ప్యాక్స్ ప్రిపరేషన్, ఇవన్నీ కూడా ఒక్కొక్క దాదాపు ఒక పదిహేను రోజుల నుంచి ఈ ప్రక్రియ అనేది కొనసాగుతూనే ఉంది. తర్వాత నా ఒక రిక్వెస్ట్ ఏంటంటే ప్రతి తల్లిదండ్రులు కూడా రేపు ఇంటికి ఎలాగో వస్తారు కదా అనే ఉద్దేశం తో ఉండకుండా ఆ బూత్ రోజే కనుక అందరూ తీసుకొస్తే వ్యాక్సిన్ కూడా అక్కడ తొందరగా వేయడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇంటింటికి వెళ్ళాలంటే వ్యా- వ్యాక్సిన్ క్యారియర్ పట్టుకుని వెళ్ళాలి. అది కూడా ఎండలో తిరుగుతున్నప్పుడు వ్యాక్సిన్ ఎఫికసీ కూడా తగ్గే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఎఫిషియెంట్గా చేయాలి అంటే బూత్ దగ్గరికే తీసుకురావాలి. కాకపోతే అప్పుడే పుట్టిన పిల్లలకైతే ఇవ్వచ్చు. తర్వాత ఇంకొక విషయం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇది అదనపు డోసు. చాలామంది మొన్నే కదా పోలియో చుక్కలు వేయించాము అనుకోవచ్చు. కాకపోతే ఆ ఆ మామూలుగా వాళ్ళకి రొటీన్గా షెడ్యూల్ ప్రకారం ఇచ్చే పోలియో చుక్కలు చుక్కలు మామూలుగానే ఇస్తారు. అది కాకుండా ఇవి అదనపు చుక్కలు అనమాట. అది వేయించినా కూడా మళ్ళీ పోలియో చుక్కలు వేయించాలి.
మనతో ఉన్నారు District Immunization Officer శరత్ గారు. ఆయన అడిగి తెలుసుకుందాం ఈ పోలియో ఆ, గురించి అవేర్నెస్ ప్రోగ్రామ్ ఎలా నిర్వహించారు, ఎలా జరపబోతున్నారు, ఆ, ఏర్పాట్లు ఎలా ఉండబోతున్నాయి.
తొమ్మిది వందల అరవై ఆరు బూతుల్లో నిర్వహిస్తున్నారండి. ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు, అంగన్వాడీ వర్కర్లు అందరూ పార్టిసిపేట్ చేస్తారు. అయితే ఈసారి డిజిటైజ్ చేస్తున్నారు టోటల్ ప్రోగ్రామ్ అంతా. ఒక యాప్ ఇచ్చారు, ఏపీ పోలియో యాప్ అని. దాంట్లో పిల్లల పేర్లన్నీ లిస్టు దాన్ని డిజిటైజ్ చేసి పిల్లలందరినీ ఎంటర్ చేస్తారు. కాబట్టి రియల్ టైంలో వ్యాక్సినేషన్ ఎంత జరుగుతుంది అనేది తెలుస్తుంది.
ఓకే, ఆశా వర్కర్లు, ఏఎన్ఎంలు ఎంతవరకు పార్టిసిపేట్ చేస్తారు? ఎన్ని బూత్లు అనేవి ఏర్పాటు చేశారు సార్?
మొత్తం అర్బన్లో, రూరల్లో కలిపి తొమ్మిది వందల అరవై ఆరు బూత్లు ఏర్పాటు చేసామండి. టోటల్గా ఆరు ఆరు వందల చిల్లర ఏఎన్ఎంస్, ట్వెల్వ్ హండ్రెడ్ ఆశా వర్కర్లు పార్టిసిపేట్ చేస్తారు.
ఒకవేళ ఎవ- ఎవరైనా పిల్లలు మిస్ అయినా వాళ్ళకి ఎట్లాగా మళ్ళీ అందజేస్తారు ఈ పోలియో డ్రాప్స్ అనేవి?
Second day, third day house to house తిరిగి సర్వే చేసి పిల్లలు ఇంకెవరన్నా మిస్ అయితే వాళ్ళందరినీ నమోదు చేయడం జరుగుతుంది.
సో చూసారు కదా, ఆ, ఈ కొన్ని బూత్లు అనేవి ఏర్పాటు చేశారు. దాని ద్వారా ప్రతి ఒక్కళ్ళు అక్కడికి వెళ్ళి పోలియో డ్రాప్స్ అయితే పిల్లలకి ఖచ్చితంగా వేయించాలని చెప్తున్నారు. దీనికి సంబంధించిన డాక్టర్స్ కూడా అక్కడ అవైలబుల్ ఉంటారు. వాళ్ళ హిస్టరీ చెక్ చేసి పిల్లలకి ఆ పోలియో డ్రాప్స్ అనేవి వేస్తారని చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ మౌలితో హారిక, వైకే న్యూస్, విజయవాడ.